చికెన్ కర్రీ అంటే న్యాచురల్‌గా చేయటమే మర్చిపోయామండి. అసలకి ఆ మసాలాని, ఈ మసాలా అని మసాలాలు ఎక్కువ వేసేసి చికెన్ ఫ్లేవర్ లేకుండా ఏదో మసాలాతోటి తింటున్నట్టు అనిపించిద్ది కానీ చికెన్‌తో తింటున్నట్టు అనిపించదు. అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోటి చాలా ఈజీగా మంచి చికెన్ ఫ్లేవర్ తోటి వెనకటి పద్ధతిలో చికెన్ సింపుల్‌గా చాలా చాలా టేస్టీగా అది చికెన్ ఫ్లేవర్ తోటి అద్దిరిపోయేలాగా అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్‌లో చూపిస్తాను. టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజైతే మనం చా వర్షం పడుతుందండి మాకు ఇక్కడ. శనగ నూనె తీసుకున్నాను ఒక వంద గ్రాములు సుమారు. నా పెద్ద బిడ్డకి చికెన్ తినాలనిపించింది అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నానండి. చాలా ఈజీగా ఉండిద్ది ఇది. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాక ఉల్లిపాయ వేస్తాను. ఉల్లిపాయ వేగాలండి మనకి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉండిద్దండి కూర. ఎంతో ఈజీగా ఇంట్లో ఉండవాటితోటి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఆనియన్స్ మనకి పూర్తిగా ఫ్రై అవ్వాలి. నా గొంతు ఒకరు గాదరగా ఉందండి. ఇప్పుడు ఇది వచ్చేసి పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు కట్ చేసుకొని ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం కరివేపాకు వేస్తానండి. చాలా న్యాచురల్గా చికెన్ ఫ్రై ఎక్కువ ఏమి వేయకుండా చాలా న్యాచురల్గా ఈజీగా సింపుల్గా ఉండాలంట. దానికోసం అని చెప్పి నేను అల్లం వెల్లుల్లి రోట్లో నూరుకున్నాను. రోట్లో శుభ్రంగా మిక్సీ వేయకుండా న్యాచురల్గా ఉండాలని అల్లం వెల్లుల్లి రోట్లో వేసి నూరే అనమాట. ఎక్కువ ఇట్లా మసాలా కూడా చాలా తక్కువ వేస్తుండే మసాలా కూడా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాం మనము. చికెన్ కూడా కాల్చి కొట్టించుకొచ్చుకున్నాడు అనమాట. కాల్చిన చికెన్ ఉండిద్ది కదా, కోడి కాల్చిన కోడి చికెన్ కొట్టించుకొచ్చుకున్నాడు. ఇది కొంచెం వేగాలండి అల్లం వెల్లుల్లి మనకి. ఓకేనండి, అల్లం వెల్లుల్లి అయితే ఏగిపోయింది మనకి. ఒక నిమిషం పట్టింది అది ఏగటానికి. ఇప్పుడు ఇదిగోండి చికెన్ శుభ్రంగా రెండు వరుసలు కడిగి మళ్ళీ ఇట్లా పెట్టేసుకున్నాను నేను. ఇదిగోండి కేజీ చికెను పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచేస్తున్నాను అండి, చిన్న ముక్కలు కాదు. చాలా మసాలా తక్కువతోటి చాలా న్యాచురల్గా చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉండిద్ది ఈ వీడియో. ఏందక్క ఏముంది ఇందులో అని అనుకోవద్దు. ఇప్పుడు అందరూ మసాలాలు ఎక్కువతోటి అలానే కోరుకుంటున్నారు, ఇలా ఇంత సింపుల్గా ఎవరు కోరుకోవట్లేదు. ఓకేనా, చూసారు కదా ఇప్పుడు ఇది. తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని కొంచెం నీరు వచ్చాక ఒక రెండు స్పూన్లు సుమారు ఉప్పు వేసుకోవాలండి. రెండు మూడు స్పూన్లు సుమారు మనకి ఎంత ఉప్పు పట్టిద్దో తెలుసు కదా, దాన్ని బట్టి ఉప్పు వేసి కలుపుకొని మళ్ళీ ఒక రెండు మూడు ఒక్క నిమిషం పాటు మూత వేసుకోవాలి.
ఇది ఒక నిమిషం ఆగాక మళ్ళీ కారం వేస్తున్నానండి. గడ్డు కారం వచ్చేసి ఒక స్పూనున్నర గడ్డు కారం వేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి సాంబార్ కారం అంటాము, మసాలా కారం అంటాము. అప్పుడు నేను పంపించా కదండి మీ అందరికీ ఆన్లైను, ఆ కారం ఇంకా ఉంది మా ఇంట్లో. అదే మసాలా కారం కూడా కొంచెం వేసాను. ఒక అదొక చెంచా, ఇది ఒక చెంచాన్నర, రెండు చెంచాలన్నర. కొంచెం స్పైసీగానే ఉండిద్ది కారం, కొంచెం మంటగానే ఉండిద్ది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది అనమాట. మరి ఇందులో టమాటా వేయరా అక్క, ఏంది టమాటా కూడా వేయలేదు మీరు అని అంటారేమో. ఫస్ట్ అయితే ఇది ధనియా పౌడర్ అండి. ధనియాలు, చెక్క, లవంగాలు వేయించుకొని నోట్లో నూరుకున్నాను ఇది శుభ్రంగా. అసలు మిక్సీ అంటూ పట్టలేదు దీనికి, ఈ ప్రాసెస్కి. నోట్లో రోట్లో నూరి ఆ పౌడర్ వేసాను. ధనియా, చెక్క, లవంగాలు ఆ పౌడర్ కూడా ఒక స్పూన్ ఉన్నర సుమారు వేసేసుకోవాలి మనం. వేసాక ఒక్క నిమిషం మగ్గనిద్దాం మనం. ఒకటి రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనిచ్చుకుందాం దీన్ని. దీంట్లో టమాటా వేయరాక అంటారేమో చెప్తాను. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గాక బాగా కొత్త కొత్త ఉడుకుతున్న దాంట్లో ఒక కొంచెం నీళ్లు పోసుకోవాలండి. ఒక కురవ, ఒక అరసోడు సుమారు, అంటే అదే రెండు గిద్దలు సుమారు నీళ్ళు, రెండు కప్పులు సుమారు నీళ్ళు పోసేసుకొని ఇంకొక చుక్క పడతాయండి నీళ్ళు. అవిగోండి చూస్తున్నారు కదా, నీళ్ళు పోసేసుకొని ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి ఈ కూరని. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి ఒకటి రెండు సార్లు. ఒక ఐదు నిమిషాల పాటు బాగా మంచిగా ఉడికించుకోవాలండి. అద్దరిపోయే టేస్ట్ వచ్చింది అబ్బా. తొక్క తొక్క ఉడుకుతుంది చూస్తారా, చూసారా ఎంత బాగా వచ్చిందో. టమాటా అయితే వేయమండి ఇందులో, ఎందుకంటే టమాటా ఫ్లేవర్ కూడా రాకూడదు మనకి. చికెన్ ఫ్లేవర్ మంచిగా టేస్టీగా ఉండాలని చెప్పి ఈ కర్రీ చేసుకుంటున్నాను నేను. అందుకని దీంట్లో టమాటా కూడా వేయలేదండి. చూసారు కదా, తొక్క తొక్క ఉడుకుతున్న దాంట్లో నేనైతే కంచంలో అన్నం పెట్టేసుకొచ్చుకున్నాను. బాగా ఉడికిపోయింది కూర, చూసాను ఉప్పు కారం ముక్క కూడా ఉడికిపోయింది. ముందు ఫస్ట్ ఫస్ట్ నేనైతే అన్నం పెట్టుకుంటున్నాను అండి. పొయ్యి కూడా ఆఫ్ చేసేసాను. కూర అయితే అసలు మంచిగా వచ్చింది, నెక్స్ట్ లెవెల్లో వచ్చింది, అసలు అద్దరిపోయింది టేస్ట్ అయితే. నేనైతే అప్పుడు దాకా పని చేసి చేసి ఉన్నా, ఇంటి దగ్గర పని ఉంటే కూడా చేసి వచ్చాం, మనం ఇల్లు కట్టుకుంటున్నాం కదా ఆడ. చేసి చేసి వచ్చి తింటున్నాను అన్నం. అసలు అన్నం అయితే అద్దరిపోయిందండి టేస్ట్ అయితే. పొద్దుగూకులు పని చేసి ఆ కష్టం మీద టేస్ట్ అనిపించిందో, కూర నిజంగానే టేస్ట్ ఉందో, అసలు అద్దరిపోయింది. అసలుకి కడుపు నిండా తిన్న అన్నం అయితే. మా పిల్లలు కూడా అమ్మా అసలు నువ్వు ఆ మసాలాలు ఈ మసాలాలు వేసి చేస్తే ఎంత టేస్ట్ రాదమ్మా, ఇంత సింపుల్గా చేస్తే ఎంతో బాగా వచ్చింది, చాలా సూపర్గా ఉంది అని అన్నారు.